అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రభుత్వాలు కట్టుదిట్టంగా ఎన్ని చట్టాలు చేసినా అవి మన భీమవరం ప్రైవేటు పాఠశాలాల్లో మాత్రం అమలు కావడం లేదు. స్థానిక భీమవరం దొంగపిండి రోడ్డులోని మురుగు కాలువ, చిన్న వంతెన వద్ద సోమవారం సాయంత్రం నారాయణ స్కూల్ బస్సు ఫిట్నెస్ లోపంతో అరగంట పాటు ట్రాఫిక్కు అంతరాయం కలిగించింది. అసలు కథ ఇప్పుడే మొదలైంది. నేరుగా విద్యార్థులే మెకానిక్ అవతారం ఎత్తిన వైనం దర్శనమిచ్చింది. విద్యార్థులు చేతుల్లో పెట్రోల్ బాటిళ్లు, రెంచులు, స్క్రూ డ్రైవర్లతో బస్సును బాగుచేసిన ఘటన తారసపడింది. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలతో పని చేయించడం నేరం అని ఊదరగొట్టే ప్రచార నినాదం జిల్లా కలెక్టర్ పేరిట జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో రాసి ఉంటుంది. ఈ నిబంధనలు పాటించకపోవడం విచిత్రం. ఇటువంటి సంఘటనలపై బాలల హక్కుల సంఘాలు, జిల్లా ఉన్నతాధికారులు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.